Hello అందరికీ, welcome back to our channel. రక్తంలోని కొవ్వును కరిగించే ఇలా ఎముకలని దృఢంగా ఉంచే సజ్జలతోటైతే లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. రోజుకొక్కటి తింటే సరిపోతుంది, పిల్లలైనా పెద్దలైనా. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి గ్యాస్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక కప్పు సజ్జలనైతే ఈ రకంగా తీసుకోవాలండి. ఈ సజ్జలనైతే ముందే మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇందులో చిన్న చిన్న రాళ్ళనేవి ఉంటాయి, మనకు కనబడకుండా ముందే శుభ్రం చేసుకొని తర్వాత ఈ రకంగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ సజ్జలనేవి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఎక్కువ మరీ వేడి కాకుండా ఈ రకంగా కలర్ మారే వరకు అయితే వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇలా 3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలనైతే వేసుకోవాలండి. ఈ పల్లీలు కూడా బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేవి ఈ రకంగా మొత్తం వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులనైతే హాఫ్ కప్పు దాకా తీసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి చిటపటలాడుతుంటాయి కాబట్టి మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ రకంగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ముందుగా వేయించి పెట్టుకున్న సజ్జలనేవి వేసుకోవాలి. ఈ సజ్జలను ఈ రకంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. గరుకుగా లేకుండా ఈ రకంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ సజ్జల పొడినైతే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పల్లీలను నువ్వులను కూడా మిక్సీ పట్టుకోవాలండి. వీటిని కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా మనం సజ్జల పొడిని వేసుకున్న దాంట్లోకి ఆ ప్యాన్లోకే వేసుకోవాలండి. ఈ మూడింటిని వేసుకొని ఇందులోకి సరిపడ నెయ్యినైతే వేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ పొడి అనేది పచ్చివాసన లేకుండా నెయ్యిలో బాగా కలుపుకొని వేసుకోవాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఎలాంటి స్మెల్ రాకుండా లడ్డూలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఈ రకంగా కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా ఆ పొడిని తీసుకొని అందులోకి బెల్లం సగం వేసుకోవాలండి. మనం ఒక కప్పు సజ్జలకి ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఈ రకంగా బెల్లాన్ని కూడా సగం వేసుకొని సజ్జల పొడిని కూడా సగం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నిటినీ ఈ రకంగా బెల్లంతో మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డుల్లా చుట్టుకోవాలండి. నెయ్యి అనేది తక్కువ పడితే ఇంకా కొద్దిగా వేసుకొని ఈ రకంగా లడ్డుల్లా చుట్టుకోవాలండి. చాలా బాగుంటాయి, హెల్త్కి అయితే చాలా మంచిది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళైనా ఈ రకంగా రక్తంలో కొవ్వు కరిగించి మన ఎముకలు అనేవి దృఢంగా ఉండడానికి రోజుకొక్కటి తీసుకుంటే సరిపోతుంది. సజ్జలతో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ రకంగా పిల్లలైనా పెద్దలైనా ఇలా చేసుకొని తినండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.